ఎప్పుడూ రాజకీయ నాయకుల గురించి, రాజకీయ పార్టీల గురించి డిబేట్లు జరుగుతూ ఉంటాయి ఏ news ఛానల్స్లోనైనా. ఐఏఎస్ అధికారుల గురించి, ఐపీఎస్ అధికారుల గురించి కూడా జరుగుతాయి, కానీ చాలా తక్కువ. కానీ ఒక ఐఏఎస్ అధికారి గురించి మాత్రం ఖచ్చితంగా చర్చించుకోవాల్సిన అవసరం ఉందేమో అని అనుకుంటున్నాను. అందుకే ఈ డిబేట్. ఆయన ఎవరో కాదు, ప్రవీణ్ ప్రకాష్. ప్రవీణ్ ప్రకాష్ 7 ఏళ్ళు ఆయనకి ఇంకా సమయం ఉన్నా సరే, ఉద్యోగంగా కొనసాగాల్సిన సమయం ఉన్నా సరే ఆయన విఆర్ఎస్ తీసుకున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఆయన కొనసాగాలనుకుంటున్నారు. అందుకే మళ్ళీ ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వాన్ని కలిశారు, చంద్రబాబు గారిని కూడా కలిశారు. కానీ ఆయన దగ్గరికి రానివ్వట్లేదు, మళ్ళీ ఆయనకు అవకాశం ఇచ్చే ఛాన్సే లేదు అనేది. అసలు ఏంటి ప్రవీణ్ ప్రకాష్ ఎందుకు ఆయన ముందు విఆర్ఎస్ తీసేసుకున్నారు, మళ్ళీ ఎందుకు ఇప్పుడు ఉద్యోగంలో కొనసాగాలనుకుంటున్నారు? ఎందుకంటే ఒక సిన్సియర్ సీనియర్ అధికారుల పేర్లలో, ఐఏఎస్ అధికారి పేర్లలో ఆయన మొదటి 10 మందిలో ఖచ్చితంగా ఆయన పేరు వినబడుతుంది, తెలియని వాళ్ళు ఎవరో ఉండరు ప్రవీణ్ ప్రకాష్ అంటే. కానీ ఇప్పుడు ఆయన మళ్ళీ రావాలనుకుంటున్నారా, కొనసాగాలనుకుంటున్నారా? నిజంగా ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సో సాధారణంగా అధికారుల గురించి పెద్దగా ఎవరో మాట్లాడరు, అందులో ఒక్క అధికారి గురించి చర్చ పెట్టడం అంటే ఏంటని అనుకోవచ్చు. కానీ ఒక సిన్సియర్ అధికారిగా కూడా ఆయన మీద ఒక ఉంది. మొన్న కూడా మనం చూసాం కదా, అప్పుడు ఆయన విద్యాశాఖకు సంబంధించి ఉన్నప్పుడు ఆయన నేరుగా వెళ్ళడం, తనిఖీలు చేయడం, ఇవన్నీ. ఫస్ట్ తొందరపడ్డారా ఆయన విఆర్ఎస్ తీసుకోవడానికి, ఏంటి కారణం?
ఫ్రమ్ the beginning sensitive మనిషి. తను ఎలాంటి సెల్ఫిష్ మోటివ్తో పనిచేయడు. అదే సందర్భంలో రూల్స్ అనేటటువంటిది మనం ఫ్రేమ్ చేసుకునేది. ఆయన ఒకసారి హైకోర్టులో ఏ స్థాయిలో అంటే ఆయన ఎలాంటి ఆలోచన చేస్తాడంటే, కాన్స్టిట్యూషన్ అనేటటువంటిది మనందరికీ రక్షణ కవచం. ఈ రక్షణ కవచం ఎందుకుంది? ప్రజల కోసం. చట్టాలు అనేది మనం తయారు చేసుకునేది. అతను చాలా కన్స్ట్రక్టివ్గా చెప్తాడు, కాకపోతే అతనితో మాట్లాడేవాళ్ళు తక్కువ. ఒకానొక సందర్భంలో రోడ్ల వైడనింగ్ గురించి ప్రాబ్లం వచ్చినప్పుడు విజయవాడలో చాలామంది కోర్టులో కేసులు వేశారు. ఎలా తెలివిగా వేస్తారంటే కాంపెన్సేషన్ మోటివ్తో వేస్తారు. అప్పుడు ఇవ్వలేని పరిస్థితుల్లో రోడ్డు వైడనింగ్ ఆపేయాలని. ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడలో బందర్ రోడ్డు వైడనింగ్ చేస్తున్నప్పుడు మీకు అబ్జర్వ్ చేస్తే మన దాని పేరేంటి, లైబ్రరీ, కాకాని లైబ్రరీ దగ్గర నుంచి మిగతాదంతా ఎక్స్పాన్షన్ ఎక్కువ ఉంటుంది. యువతలు వచ్చేటప్పటికి మనోరమ ఆ రూట్లో చిన్నదిగా ఉంటుంది. అక్కడ రోడ్డు ఎందుకు వైడనింగ్ చేయలేకపోయారు? మీకు బస్ స్టాండ్ దగ్గర నుంచి చూస్తే, పాత బస్ స్టాండ్ దగ్గర నుంచి, కొత్త బస్ స్టాండ్ నుంచి ఆ సర్కిల్ దగ్గర నుంచి బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్ ఆ సర్కిల్ దాకా వెడల్పుగా ఉంటుంది. అటు ఇటు డివైడ్ అవుతాం, ఏలూరు రోడ్డు ఇటు బందర్ రోడ్డు. బందర్ రోడ్డు అక్కడ మాత్రం మిగతా చోట ఉన్నంత వెడల్పుగా ఉండదు.
ఎందుకని అక్కడ షాపులో వాళ్ళు ఏం చేశారు, కోర్టులో మేము సరే రోడ్డు వైడనింగ్ కోసం మేము రెడీ, కానీ మాకు కాంపెన్సేషన్ ఇవ్వండి అన్నారు. ఎలా చేశారు, ఒక 10 గజాలు 12 గజాలు ఒకళ్ళు 1,00,000 రూపాయలకి వాళ్ళ తమ్ముడికి అమ్ముకున్నారు. యాజ్ పర్ నామ్స్ ఏంటంటే గవర్నమెంట్ ఫిక్స్ చేసేది రిజిస్ట్రేషన్ రేట్ కానీ లేదా హయ్యెస్ట్ రిజిస్ట్రేడ్ రేట్ ఇవ్వాలి. హయ్యెస్ట్ రిజిస్టర్డ్ రేట్ 1,00,000 రూపాయలు, గజం 1,00,000 రూపాయలు ఆ రోజుల్లో వీళ్ళు రిజిస్టర్ చేసుకుంది కావాలి. గజం 1,00,000 రూపాయలకి రిజిస్ట్రేషన్ అంటే 12 గజాలకి 12 లక్షలు, దాని మీద కట్టే రిజిస్ట్రేషన్ ఛార్జీ కట్టారు. అప్పుడు 1,00,000 రూపాయలు చొప్పున ఇవ్వాలంటే రాష్ట్ర బడ్జెట్ అంతా తెచ్చినా కూడా విజయవాడ బందర్ రోడ్డు పూర్తి కాదు. అప్పుడు ఆపేయాల్సి వచ్చింది, ఆ ప్లేస్ వరకు ఆపేయాల్సి వచ్చింది, మిగతాదంతా చేసి అక్కడ ఆపేయాల్సి వచ్చింది. ఆ టైంలో నాలాంటి వాళ్ళం అన్నాం అనమాట. ఏంటంటే మీరు ఇప్పుడు ఇవాళ ఆలోచిస్తున్నారు, ఇవాళ నేను ఈ వైడెన్ చేస్తున్నాం యాక్టివిటీ, ఇవాళ రోడ్డు మీదన ఇబ్బంది పడేవాడు ఎవడు పట్టించుకోడు, రేపు రోడ్డు మీద సుఖంగా వెళ్ళే వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోరు నా గురించి. దీంట్లో నాకు ఒరిగేది ఏంటి? బట్ నేను ఒక పబ్లిక్ సర్వెంట్గా, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా నేను చేయాల్సిన పని ఏంటి? భవిష్యత్ తరాలకు కావాల్సినటువంటి వర్క్ చేయాలి. ఏదో మిగతాది మా క్లర్కులు చూసుకుంటారు. ఇప్పుడు డెత్ సర్టిఫికెట్, బర్త్ సర్టిఫికెట్ ఇవన్నీ చేయడానికి నేనెందుకు, కింద స్టాఫ్ చాలదా? మా బోటి వాళ్ళని ఎందుకు పెట్టుకున్నారు ఐఏఎస్ ఐపీఎస్లు? అంటే Indian administrative service, Indian police service అనేటటువంటిది ఎందుకంటే ఫ్యూచర్ ఐడియాలజికల్ సిస్టంతో వెళ్ళాలని. ఎందుకంటే ప్రభుత్వాల్లో ఉండేటటువంటి పాలకులకి వాళ్ళ పొలిటికల్ ఇంటెన్షన్స్ ఉంటాయి. అదే సందర్భంలో కింద ఉన్నటువంటి జనాలకి అయ్యేం పట్టదు. కానీ ఈ మధ్యలో ఉండేటటువంటి మేం చేసేటటువంటి అడ్మినిస్ట్రేషనే ఫ్యూచర్ తరాలకు పనికొచ్చేది. ఇది ఆనాడు ఆయనతో నేను విన్నటువంటి మాట. అంటే అతనిలో ఉన్నటువంటి జెన్యూనిటీ నాకు కనిపించినటువంటి అంశం. ఎందుకంటే విజయవాడలో 3 రోడ్లు, ఇవాళ ఉన్న గాంధీనగర్ వైడన్గా ఉందంటే ఆయనే కారణం, బీఆర్టీఎస్ రోడ్డుకి అతనే కారణం, అట్లాగే బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డుకి అతనే కారణం. ఆ రోజున పచ్చి బూతులు తిట్టుకున్నారు జనాలు. ఎందుకని? ఇల్లు కోల్పోవడము, ఆస్తి కోల్పోవడము, ధ్వంసం అవడము ఇది. చివరికి కోర్టులో సిటీ ప్లానర్ని వీళ్ళందరినీ కూడా పిలిచింది కోర్టు, మందలిస్తుంటే ఇవాళకి కూడా నాకు బాగా గుర్తు. ఆ రోజున పత్రికల్లో అన్నిట్లో కూడా బ్రేకింగ్ వచ్చింది, చాలామంది ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా అన్నారు. కానీ అతనిలోని హానెస్టీని అర్థం చేసుకోలే. అతను ఆ రోజున కోర్టులో లెగిసి బోన్లోకి వెళ్ళి, సార్ అతను city planner is my employee, I'm IAS, నేను దానికి బాధ్యుణ్ణి, మీరు నేను రెస్పాన్సిబిలిటీ, మీరు కోర్టులో ఏం చేస్తున్నారు, ప్రతిదానికి స్టే ఇచ్చేస్తున్నారు.
I'm responsible.
ఇవాళ ఒక రోడ్డు మొత్తం వేస్తుంటే అకస్మాత్తుగా మీరు స్టే ఇవ్వడం వల్ల అంత దాకా వచ్చిన రోడ్డు అక్కడ ఆగిపోతుంది.
ఇలా ఆగిపోతే ఇంకా రోడ్డు తర్వాత నేను వెళ్ళిపోతా, ట్రాన్స్ఫర్ అయిపోతా, ఇంకొకళ్ళు పట్టించుకోరు, అప్పుడు ఉండిపోతుంది.
అది ఇంకా అలా ఉండిపోద్ది,
మీకు అనేక రోడ్లు అట్లాగే ఏమీ చేయలేకపోతున్నారు,
డెవలప్మెంట్ ఆగిపోద్ది కదా.
మీరు కోర్టులో మీరన్నా ఆలోచించేటప్పుడు, మీరు ఇచ్చేటప్పుడు స్టేలు అట్లాగా ఆలోచించాలి కదా అని అన్నాడు. అన్నందుకు గాను కోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి అతనికి ఏది జీవితంలో లైమ్ లైట్ పొజిషన్స్ ఇవ్వద్దని ఆదేశించింది.
కోర్టు ధిక్కారం. ధిక్కరించాడు కోర్టును ఒక రకం. ధిక్కరించినట్టు లెక్క.
అంటే అతను ఎక్కడన్నా దాంట్లో తన సొంత స్వార్థం ఏమైనా ఉందా, తన డబ్బులు తినడానికి ఏమైనా ఉందా?
లేదు.
బేసిక్గా ఆ రోజున అతను మాట్లాడిన పాయింట్ జెన్యూన్ పాయింట్. కోర్టులు స్టేలు ఇచ్చేస్తున్నారు, తర్వాత ఇక ఎక్కడికి ముందుకెళ్తుంది? హైదరాబాద్ను ఉదాహరణగా చెప్పాడు. హైదరాబాద్లో రోడ్డు మధ్యలో ఉంటాయి, అటు ఇటు అంత పెద్ద రోడ్డు వేసి మధ్యలో ఓ చోటకు వచ్చేటప్పటికి చిన్న పది అవుతుంది, ఇంకేం చేసినట్టు మనము అన్నటువంటి పాయింట్ చెప్పి ఆ ముక్కని కన్విన్స్ మాట్లాడాడు. అన్నందుకు గాను ఆ రోజు నుండి అప్పటిదాకా మెయిన్ పొజిషన్స్లో కలెక్టర్లు ఇట్లాంటి పొజిషన్స్ నుంచి ఆయన్ని తీసుకెళ్ళి లైమ్ లైట్ కాని పొజిషన్స్లో ఇచ్చుకుంటూ వచ్చారు.
కీ పొజిషన్స్. సాధారణ ఐఏఎస్.
అంటే సాధారణ ఐఏఎస్ కదా, ఐఏఎస్లో మిగతా పొజిషన్ అంటే డైరెక్ట్ ప్రభుత్వ నిర్ణయాలు తీసుకునే అధికారం నుంచి తీసేశారు అతన్ని.
అదే అదే. అదే తీసేశారు.
ఆ తర్వాత తీసుకెళ్ళి ఆ ఏపీ భవన్ ఇన్ఛార్జ్ అని అటువంటిది ఏముంటుందని అటట్లో.
అదే.
బట్ ఒక సిన్సియర్ ఆఫీసర్ మనిషి, ఎంత సిన్సియర్ అంటే నేను వైజాగ్లో చూశాను అతన్ని.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు విషజ్వరాలు వచ్చి 5800 మంది చచ్చిపోయారు ఏజెన్సీలో.
హ్మ్. హ్మ్.
ఇతను కలెక్టర్ అక్కడ.
హ్మ్.
రోసయ్య వైద్యారోగ్య శాఖ మంత్రి, నాగం జనార్దన్ రెడ్డి మాజీ వైద్యారోగ్య శాఖ మంత్రి.
హ్మ్.
అప్పుడు నేను TV9లో ఉన్నా.
హ్మ్.
ఆ టైంలోనే అక్కడ జాఫర్ చూసుకుంటారు. జాఫర్కి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవరికో బాగా సెలవు పెట్టి వెళ్తాను, నన్ను అక్కడికి పంపించారు, ఓ 10 రోజులు అక్కడ చూసి రమ్మనమని చెప్పేసి, డెప్యుటేషన్ అనాలి.
హ్మ్. హ్మ్. అదే.
అట్లాగా నాకు స్టార్టింగ్ అసైన్మెంటే ఆ విష జ్వరాలకి.
హ్మ్.
నాకు అసలు వైజాగ్ అనేది నేను మొట్టమొదటిసారి జీవితంలో చూసింది అప్పుడే.
హుహు.
అంతకుముందు ఇదంతా తిరిగాను కానీ తేజాలో కానీ ఇదంతా ఛత్తీస్గఢ్ ఈ రూట్లోనే తిరిగాను కానీ అక్కడికి పోలే నేను ఎప్పుడు.
హ్మ్.
ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అక్కడ నేను గమనించింది ఏంటంటే జ్వరాలు కాదు, అక్కడ తిండి లేదు వాళ్ళకి.
హ్మ్.
ఈ పని గిరిజనులకి ఏం పని ఉంటుందంటే ఐటీడీఏ వాళ్ళకి ఇంత నిధులు ఇస్తారు, దాంట్లో ఉపాధి హామీ పథకం టైప్ అనమాట.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఒక పనిని 100 రూపాయలు అప్పట్లో, 100 120 రూపాయలు ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇది ఆ డబ్బులతో ఒకళ్ళకి ఇస్తే ఆ ఒక్క కుటుంబమే నడుస్తుంది.
హ్మ్.
దానికోసం వాళ్ళు ఏం చేసేవాళ్ళు, అదే పని నలుగురికి చూపెట్టి తలా 30 రూపాయలు ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
అది కూడా ఏడాది మొత్తం మీద 100 రోజులేగా, మిగతా రోజులు పని ఎక్కడ ఉంటుంది?
హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళు ఏం చేసేవాళ్ళు, ఇళ్లలో పనస చెట్లు పెంచుకుని, అక్కడ మీకు ప్రతి ఇంటి దగ్గర పనస చెట్లు ఉంటాయి, పనస పొట్టు తింటము, పనస తొనలు తింటము, ఇట్లాంటి వాటితో ఎక్కువ రోజులు బ్రతుకుతుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కడుపులో ఏముంటుంది, ఇక అడవిలో సంపదను తినటమే అక్కడ.
హ్మ్. అవును.
ఆ టైంలో వాళ్ళకి హెల్త్ కడుపులో తేడా వస్తుంది.
హ్మ్.
దానికి మందులు అడిగితే మందులు మాత్రం పవర్ఫుల్ మందులు ఉంటాయి. అది కూడా ఎవరిస్తారు, ఈ ఆశా వర్కర్లు తెచ్చిస్తుంటారు.
హ్మ్. హ్మ్.
కడుపు నొప్పి అంటే కడుపు నొప్పి ట్యాబ్లెట్, జ్వరం అంటే జ్వరం ట్యాబ్లెట్.
హ్మ్.
అంతమించి అక్కడ హాస్పిటల్లో ఉండవు, డాక్టర్లు రారు, పట్టించుకోరు వాళ్ళని.
హ్మ్. హ్మ్.
అవి వేసుకుంటే పవర్ఫుల్ మందులు అవుతున్నాయి, తట్టుకోలేక చనిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది ఈ రిపోర్ట్ నేను చెప్పలా, గిరిజన సంక్షేమ గిరిజన శాఖకి సంబంధించినటువంటి గిరిజన వైద్య ఆరోగ్య శాఖ డిఎంహెచ్ఓకి ఇచ్చిన రిపోర్ట్.
హ్మ్. హుహు.
ఈ కాపీ అక్కడ ఉంది అప్పుడు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్.
హ్మ్. హ్మ్.
నేను వెళ్ళిన తర్వాత నేను వచ్చేస్తున్నప్పుడు పాడేరు దగ్గర అతని పేరు అభి అని ఒక కుర్రోడు ఉండేవాడు, ఆంధ్రప్రభకి స్ట్రింగర్గా చేసేవాడు. నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ ఈ డేటా మీకు ఏమైనా పనికొద్దని చూడండి, నేను మా వాళ్ళకి పంపించిన ఎవరు పట్టించుకోలేదని చెప్పాడు. అది చూసాను నేను. చూస్తే ఇది వివరం. నేను వెంటనే అక్కడి నుంచి వైజాగ్ రావడానికి ఒక 4-5 గంటలు పడుద్ది.
హుహు. హ్మ్.
ఈలోపు వైజాగ్లో ఉన్న కెమెరామెన్కి పంపించి అదంతా చేయమని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈలోపు అక్కడ బయట తీసుకోమన్న డిఎంహెచ్ఓది అదంతా తీసుకున్నారు, ఇది నిజమని చెప్పింది.
హ్మ్.
నేను ఆ వార్త వేస్తే పొద్దునకి వెంటనే ప్రవీణ్ ప్రకాష్ నుంచి ఫోన్ వచ్చింది, నువ్వు ఇక్కడికి వచ్చావు నాకు చెప్పని కూడా చెప్పలేదు, ఏంటి ఇక్కడ అంటే ఏం జరుగుతుంది, నేనేం చేయాలో చెప్పు, నేను జెన్యూన్ అనుకుంటే చెప్పు, లేకపోతే ముందు వాళ్ళకి తిండి పెట్టండి, వాళ్ళకి బియ్యం పప్పులు ఉప్పులు మంచినీళ్ళు ఇవ్వండి, మంచినీళ్ళు లేవు వాళ్ళకి,
హ్మ్. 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 హ్మ్.
డాక్టర్లు అసలు లోపలికి పోవట్లేదు, వాళ్ళని చూడండి అన్న.
హ్మ్.
ఈ వార్త రాత్రి 9 గంటలకి టెలికాస్ట్ చేసాం.
హ్మ్.
ఉదయాన్నే నాకు అక్కడి నుంచి రిపోర్టర్ల ఫోన్లు, సార్ వాటర్ ట్యాంకులు వచ్చినాయి సార్, మెడికల్ టీమ్స్ వచ్చినాయి సార్, అట్లాగే బియ్యము పప్పులు ఉప్పులు ఇంటింటికి సప్లై చేస్తున్నారు సార్ అని.
హ్మ్. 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 హ్మ్.
తెల్లారేటప్పటికి రాత్రి ఈ వార్త 9 గంటలకి రవిప్రకాష్ గారి అప్పుడు TV9 with రవిప్రకాష్ ఉండేది కదా, prime time with Raviprakash, 9 PM with Raviprakash.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
ఆ ప్రోగ్రాం పూర్తయిన తర్వాతన నాకు ఈ ఫోను వెంటనే ఇది జరిగింది.
హ్మ్. హ్మ్.
తెల్లారేటప్పటికి వందల మంది అధికారులు అక్కడికి పరుగులు పెట్టి చేశారు, మొత్తం కంట్రోల్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ మొన్న ఈ మధ్యన ఎప్పుడో విన్నా అట్లాగైతే అంత కాదు జరిగినటువంటి అతను.
హ్మ్. కానీ అంత సీరియస్ అధికారి, ఒక ఐఏఎస్ అధికారి మీద కూడా ఒక రాజకీయ ముద్ర ఏమన్నా పడిందా ప్రవీణ్ ప్రకాష్ మీద? అందుకేనైనా ఆయన విసిగిపోయారా?
ఇప్పుడు సమస్య రాజకీయ ముద్ర అంటే తనేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భుజాన్ని వేసుకుని తిరగల.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే అతని వల్ల విక్టిమ్స్ కింద ఫీల్ అవుతారు టీచర్లు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు మీద ఇంతకుముందు ఉద్యోగులకి ఎందుకండి కోపం, వాళ్ళు పని చేయట్లేదని నిలదీస్తాడు, మందలిస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా మందలిస్తున్నాడు కదా, చంద్రబాబుని ఏం చేయలేరు.
హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు అట్లాగే ప్రవీణ్ ప్రకాష్ మీద కక్ష పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఏమని, ప్రవీణ్ ప్రకాష్ వచ్చాక ఒకటి విషయం ఏం గమనించాడు, కొంతమంది స్కూల్కే అటెండ్ కావట్లే, వెళ్లకుండా వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఎవరో చేసుకుంటూ ఒక మనిషిని ఒక డిగ్రీ చదివిన వాడిని ఎవరినో అక్కడ పెట్టి ఇతనికి 1.5 లక్షలు 2 లక్షల జీతం వస్తుంటే 10,000 రూపాయలకు ఓ మనిషిని ఓ వాలంటీర్ టైప్ అనమాట, లేదా నా తరపున ఇంకొక మనిషి టీచింగ్ చేస్తాడు అక్కడ, నీకు పని జరిగిపోతుందిగా నీకెందుకని హెచ్ఎంతో గొడవ పెట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
వాళ్ళు యూనియన్ల పరంగా ఉంటారు కాబట్టి వాళ్ళ జోలికి పోవట్ల.
హ్మ్. అవును.
ఇట్లాంటివి రూరల్లో ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
అది కంట్రోల్ చేశాడు.
హ్మ్.
ఎట్లాగా, నువ్వు ఖచ్చితంగా అటెండ్ అవ్వాల్సిందే, అటెండ్ అవుతున్నామని ఫింగర్ ప్రింట్లు వేస్తున్నారు కానీ లేదు ఫేస్ రికగ్నైజేషన్ యాప్ ఉండాలా, అక్కడ ఫోటో ఉండాలి.
హ్మ్. ఫేస్ హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే ఎడ్యుకేషన్కి సంబంధించి స్కూళ్ళు అంటే బ్లాక్ బోర్డు, చాక్ పీసులు లేక ఈ స్టేజ్ నుంచి సో మంచి టెక్నాలజికల్ సిస్టమ్స్ తీసుకొచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
jagan ని ఒప్పించి నాడు నేడు కింద స్కూళ్ళు బాగు చేశాడు. అట్లాగే ఎక్విప్మెంట్ తెప్పించి ఇచ్చాడు వాటన్నిటిని.
హ్మ్.
వాటికి తోడుగా ఏదైతే ప్రైవేటు కళాశాల స్కూళ్ళల్లో 2 లక్షలు 3 లక్షలు ఫీజు ఎందుకు తీసుకుంటారు? ఐబీ కరికులం అని, సిబిఎస్సి అని, అలాంటి స్కూల్ని అలాగ మార్చి, టాయిలెట్స్ని అట్లాగ మార్చి, భోజనము చక్కగా మార్చి, ఇవన్నీ మార్చి వీటి పర్యవేక్షణ బాధ్యత టీచర్లకు అప్పచెప్పాడు.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అది. హ్మ్.
అది వాళ్ళకి నచ్చల.
నచ్చలేదు. హ్మ్.
వాళ్ళకి దానికి ఇంకోటి ఎవడో పెట్టుకో, మధ్యలో మేం చేసేదేంటి అనేటటువంటిది వాళ్ళకి.
అది. మేమెందుకు చేయాలి అవన్నీ? హ్మ్. హ్మ్.
ఆయన దానికి తప్పు అంటాడు.
హ్మ్.
అట్లాగే హోంవర్క్ రెగ్యులర్గా చూడాలి.
హ్మ్.
నీ పిల్లల హోంవర్క్ అయితే నువ్వు రోజు చూసుకుంటావు, కానీ నీ స్కూల్ పిల్లలు నువ్వెందుకు ఫీల్ అవ్వవు అంటాడు.
హ్మ్. చాలామంది మెమోలు కూడా ఇచ్చాడంట ఈయన అప్పుడు ఆ ఉద్యోగులకి, టీచర్లకి, ఉపాధ్యాయులకి.
అదే వాళ్ళకి అందరికీ మంట. వాళ్ళు తమ అసమర్థతని లేదా తమ తప్పుని కవర్ చేసుకోవడానికి ప్రవీణ్ ప్రకాష్ని దొంగగా చూపెడితే అది వాళ్ళని ఊరడించడం కోసం, అది రాజకీయంగా వాడుకోవడం కోసం jagan విద్యా వ్యవస్థను నాశనం చేశాడు, ప్రవీణ్ ప్రకాష్ అట్లాంటోడు అనేటటువంటి కాన్సెప్ట్ని తీసుకెళ్ళి ఆ పాయింట్లో వాళ్ళని సంతృప్తి పరచడానికి ఇతన్ని బలిపశువుని చేస్తున్నారు.
హ్మ్. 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 కానీ ప్రజెంట్ కాన్సెప్ట్ మళ్ళీ ఆయన విధుల్లోకి రావాలనుకుంటున్నారా, కొనసాగాలనుకుంటున్నారా? అందుకనే కలిసారా జనరల్గానే ఇదంతా ప్రచారమేనా?
రానియరు నాకు తెలిసి.
అంటే బాబు గారు కూడా ఏం పట్టించుకోలేదు.
అతన్ని వస్తే టీచర్లు అందరూ ఎదురు తిరుగుతారు.
అంటే బాబు గారు కూడా పట్టించుకోలేదు అనేది అది ఎంతవరకు నిజమో తెలియదు.
అదే ఇంకా రానియరు అంటున్నా.
హ్మ్.
ఒకటి అతను జెన్యూన్ అని చంద్రబాబుకి ఫస్ట్ తెలుసు, ఎందుకంటే ఫస్ట్ విక్టిమ్ చంద్రబాబు.
హ్మ్.
ఇదే చంద్రబాబు టైంలోనే అతను ప్రవీణ్ ప్రకాష్.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడో ఎందుకండి, బెజవాడ కార్పొరేషన్లో గెలిచింది పంచుమర్తి అనురాధ, అప్పుడు డైరెక్ట్ ఎమ్మెల్యే మేయర్ ఎలక్షన్స్.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో అధికార పక్షం కాంగ్రెస్, ఎక్కువ మంది కార్పొరేటర్లు గెలిచింది.
హ్మ్.
దాని తర్వాత కమ్యూనిస్టులు, తెలుగుదేశం పార్టీ అప్పుడు బలహీనం ఆ టైంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కానీ నిర్ణయాలు రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలు జరగాలి.
హ్మ్.
పంచుమర్తి అనురాధకి ఎప్పటికప్పుడు గైడ్ లైన్స్ ఇచ్చి జాగ్రత్తగా పరిపాలన నడిపినోడు ప్రవీణ్ ప్రకాష్ ఆ రోజున.
హ్మ్. హ్మ్.
మీరు సిన్సియర్గా జనం కోసం చేస్తున్నారమ్మా అని చెప్పేసి.
హ్మ్.
ఇవాళ అదే ప్రవీణ్ ప్రకాష్ శత్రువు ఎట్టయ్యాడు అంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే జెన్యూనిటీ, మనం జెన్యూనిటీ ఉండటం కాదు, మనం ఎదవలో అయినా పర్లేదు 10 మందితో జెన్యూన్ జెన్యూన్ అనిపించుకోవాలన్నమాట.
అదే కదా మరి. హ్మ్. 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 హ్మ్.
అది
అంటే ఒక్కో సందర్భంలో రాజకీయాల కోసం సిన్సియర్ అధికారులు కూడా బలవుతూ ఉంటారు.
ఒక్కో సందర్భంలో కాదు, ఎక్కువగా బలయ్యేది వాళ్ళే. ఇప్పుడు నాకు అదే అనిపిస్తుంది, పాపం ఆయన పేరేంది రంగనాథ్ అని పగలగొడుతున్నాడు కదా, దానివలన సంతోషపడేటటువంటి వాడు ఎవడు ఉండడు, కానీ బాధపడే వాళ్ళందరూ ఈయన మీద ఖర్చు పెట్టుకుంటారు.
అంటే వీళ్ళు ఐఏఎస్ అధికారులుగా. హ్మ్. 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 హ్మ్.
అదే సమస్య.
రైట్. రాష్ట్రంలో అడ్మినిస్ట్రేషన్ పరంగా సీనియర్ అధికారులు అవసరం. సీనియర్ అధికారులు చాలామందే ఉంటారు. కానీ సిన్సియర్ అధికారులు చాలా అవసరం. అటువంటి వాళ్ళనే వదులుకుంటున్నాయా రాష్ట్ర ప్రభుత్వాలు? ఏదో రాజకీయ ముద్ర వేసో లేదంటే అనుకోకుండా వాళ్ళ మీద రాజకీయ ముద్ర పడి ఇప్పుడు ఆ గాడిలోకి ఆ లైన్లోకి వచ్చేసారా ప్రవీణ్ ప్రకాష్? ప్రయత్నాలు అయితే చేస్తున్నారట, మళ్ళీ ఆయన విధుల్లోకి కొనసాగాలి, మళ్ళీ రావాలని. ఇంకా 7 ఏళ్ళు సర్వీస్ ఉంది కాబట్టి మరి ప్రభుత్వం అనుమతిస్తుందా లేదా చూద్దాం.